లావణ్య త్రిపాఠి గారిని చూసి, బట్ స్క్రీన్ మీద సెలబ్రేట్ చేసుకుంటానికి ఈగర్లీ వెయిట్ చేస్తున్నాం అనమాట.
ఇప్పుడు నా పెళ్లి గురించి ఎందుకులేండి, అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయి వన్ ఇయర్ అయింది. నేనే మర్చిపోయింది. కంగ్రాట్స్ ఎవరో చెప్తే, దేనికి చెప్తే సినిమా రిలీజ్ అవ్వలేదు కదా అనుకుంటున్నాను. ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ నమస్కారం. అండ్ ఈ paruvu ఈ వెబ్ సిరీస్ ఇవాళ ఫస్ట్ పైలట్ ఎపిసోడ్ ప్లే చేశారు. అండ్ దాన్ని వల్ల దానికి ఈరోజు ఈవెంట్ చేసుకోవడం, ఇవాళ రాత్రి 12 o'clock నుంచి ZEE5 platform మీద స్ట్రీమ్ అవబోతుంది. అండ్ ఇక్కడికి రాకముందు ఈరోజు మార్నింగ్ మా ఇంట్లో ఫస్ట్ ఎపిసోడ్ చూడడం జరిగింది. అంటే ఒక పర్లే పర్లే, ఈ సమ్మర్లో చెమటలు వస్తుంటే ఏం చేయలేం, పర్లే పర్లే, అలవాటు అయిపోయింది. అంటే ఈ ఒక వెబ్ సిరీస్కి ఇంకా సినిమాకి మధ్యలో కోవిడ్ టైం వచ్చినప్పుడు ఇంకా సినిమా థియేటర్కి ఎవరు వెళ్ళరు, అందరూ కోవిడ్, అందరూ ఇంట్లో కూర్చొని సినిమాలు చూస్తారు. లేకపోతే ఇంకా సినిమా థియేటర్కి ఎవరు ఇంట్లో కూర్చుంటారు, లేకపోతే ఇంట్లో కూర్చుంటారు, బయటికి వెళ్ళరు అని ఒక చాలా చాలా వెరీ జరిగినాయి. బట్ entertainment అనేది అని ఇలాంటి ఒక ఆర్ట్ ఫామ్ అనేది సినిమా అనే దానికి ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ అయినా, అది ఒక సినిమా అయినా, థియేటర్లికల్ ఎక్స్పీరియన్స్ అయినా కూడా ఒక బ్యూటిఫుల్గా ఎప్పుడు కో ఎగ్జిస్ట్ అవుతూనే ఉంటాయి. అండ్ మీరు చూస్తుంటే తెలుగు సినిమా ఇండస్ట్రీ నేషనల్ వైడ్గా ఎంతో ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటుంది. అండ్ ఈ వెబ్ ప్లాట్ఫామ్లో కూడా ఇలాంటి షోస్తో మనం ఎంతో ఎంతో పైకి వెళ్ళి ఇండియా మొత్తం చూసి ఒక వండర్ఫుల్ వెబ్ సిరీస్ కంటెంట్ తెలుగు నుంచి వస్తుందని అనేలాగా ఈ సిరీస్ చేస్తున్నారు, దాంట్లో డౌటే లేదు. అండ్ ఇంకా చాలా సిరీస్ ఏంటంటే కొంచెం ఇలాంటి ఎస్పెషల్లీ క్రైమ్ థ్రిల్లర్ స్పేస్లో ఉన్నప్పుడు చాలా ఈజీగా మన ఇంట్లో కూర్చుంటాం, సోఫా మీద ఫోన్లు ఉంటాయి, చాలా ఈజీగా డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటాం. బట్ అవేమీ లేకుండా అసలు రిమోట్ కంట్రోల్తో కూర్చుని అనిపిస్తుంది నాకు. ఎపిసోడ్ చూస్తున్నప్పుడు ఇంకా ఎంతసేపు ఉందని చెక్ చేస్తాం కింద, అది చెక్ చేయలేదు అంటే అది చాలా పెద్ద సక్సెస్ అయినట్టు. ఈ షో చూస్తున్నప్పుడు నేను అప్పుడే అయిపోయింది అనిపించింది. ఆ క్లిఫ్ హ్యాంగర్ ఏదైతే ఉందో, అరే ఒకటే ఎపిసోడ్ పంపించారు కానీ చెక్ చేసుకున్నాను వెనక్కి. నేను ఇప్పుడు ఈ ఈవెంట్ అయిపోయిందా ఇంటికి వెళ్ళి I'm really looking forward to watching the entire season of Paruvu. And ముఖ్యంగా అన్ని డిపార్ట్మెంట్లు క్వాలిటీ వైజ్ కూడా it's very important, చాలా బాగుండడానికి. అండ్ మన ఎడిట్, నాకు సినిమా చూస్తున్న, నాకు షో చూస్తున్నప్పుడు స్పెసిఫిక్గా ఎడిట్ చాలా అద్భుతంగా ఉందని అనిపించింది. And I would like to congratulate Viplav for that. And ఈ సినిమాకి చేసిన సినిమాటోగ్రఫీ చేసిన సిరీస్, సారీ మర్చిపోతున్నాను, ఈ సిరీస్కి సినిమాటోగ్రఫీ చేసిన ఆయన అండ్ మ్యూజిక్ ఇచ్చిన భరద్వాజ్ గారు అందరికీ బిగ్ కంగ్రాట్స్. అండ్ చాలా ఆ సినిమా ఆ షో థీమ్ ప్రకారంగా నిజంగా మన చుట్టుపక్కల జరిగే సన్నివేశాలు ఉన్నట్టు చాలా నిజాయితీగా చాలా ఆనెస్ట్ స్టోరీ టెల్లింగ్తో పాటు ఈ సిరీస్ని తీశారు. And I would like to congratulate each and every one of them. And specially ఈ సినిమా ఈ షోకి ఈ షోకి చేసిన director and writer duo Rajasekhar and Siddharth, I like to congratulate both of you. అంటే రియలీ రియలీ వాళ్ళిద్దరూ ఉండే నేను చూసింది 30 మినిట్స్ అయినా నాకున్న ఏదో కొంచెం ఎక్స్పీరియన్స్లో అర్థమవుతుంది. They have a lot of substance and I wish both of you all the very best. I hope you guys have a great, great future. And ఈ షోకి షో రన్నర్గా చేస్తున్న పవన్ సాదినేని, గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్, అనేక సుష్మిత అక్క నాకు చాలాసార్లు పవన్ని కల్పించింది. అండ్ సేనాపతి అని ఒక షో చేశారు, and he's done another movie called Prem Ishq Kadhal. He's a phenomenal director and I hope తన సూపర్విజన్లో ఈ షో ని బాగా డైరెక్ట్ చేయగలిగారు అనుకుంటున్నాను. And congrats to Pavan also on pulling off such a show with such intense storytelling. And definite గా ఈ అన్ని డిపార్ట్మెంట్స్ ఎంత బాగున్నా కూడా, రైటింగ్ ఎంత బాగున్నా కూడా, అది ఫ్రేమ్ ముందు తీసుకొచ్చేది ఒక యాక్టర్. ఇందాక చూస్తుంటే I seeing lot of young aspiring actors ఈ షోలో చేసిన అందరికీ కొత్త యాక్టర్స్ అని ఎవరు అనిపించలేదు. I don't know how many of you new actors, but చేసిన ప్రతి ఒక్కరికి congratulations, done fantabulous job. And Naresh Agastya, నేను తను చేసిన సినిమాలు మత్తు వదలరా సినిమా ఒకటి, వన్ మోర్ సిరీస్ సేనాపతి అనే సిరీస్ చూశాను. He's a really, really, really versatile actor and I hope to see you in a lot of other films. I just thank all the best, all the best, all the best. And to Nivetha, I've seen a lot of your content, I follow a lot of your filmography. I really like the content you choose and I wish you all the best for Paruvu. ఇంకోటి, ఫస్ట్ మా నాన్నగారు ఎప్పుడో మధ్యలో వచ్చినప్పుడు చెప్పారు, నేను విలన్గా సినిమా చేస్తానన్నారు. నిన్ను విలన్గా ఎవరు తీసుకున్నారు అని. అంటే చూడడానికి మామూలుగా అటు సైడ్ ఉన్నట్టు ఉంటారు మంచిగా, బట్ ఈ పోస్టర్ చూడగానే నాకు భయం వేసింది, ఏంటో నేను ఇంట్లో ఉండేదని డౌట్ వచ్చింది నాకు. బట్ జోక్స్ అపార్ట్, అండ్ ఆయన కూడా ఆయన ఎక్కువ సినిమాలు తీసుకుని చేయరు, బట్ ఇది చేస్తున్నప్పుడు షూటింగ్ నుంచి వచ్చిన ప్రతిసారి షూటింగ్లో జరిగే సన్నివేశాల గురించి నాకు చెప్పడం, చాలా ఎక్సైట్ అవ్వడం, it is really happy for me ఆయన అట్లా చూడడం. అండ్ ఆయనకు కూడా ఈ షో చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ప్రతి ఒక్క టెక్నీషియన్కి, ZEE5 ప్లాట్ఫామ్లో వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks and I wish you guys all the best. ముఖ్యంగా నేను ఇక్కడ రావడానికి కారణం మా అక్క సుష్మిత గారు. అంటే చిన్నప్పటి నుంచి నేను మా అక్కని చూస్తూ పెరిగాను. బట్ ఫస్ట్ ఆమె ఫ్యాషన్ డిజైనర్గా నేను డిజైనర్గా పనిచేసినా కూడా మా ఇంట్లో ఉండే ఒక 8-12 మంది హీరోస్కి అక్క ఈజీగా వచ్చి మీకు సినిమా చేస్తాను, ఈ కథ ఇదిగో అంటే మేము అందరం ఒక 2 నెలలు అటు ఇటు పుష్ చేసి అక్కకి సినిమా చేయొచ్చు, చాలా ఈజీ. బట్ అక్క ఎప్పుడు ఆ ప్రివిలేజ్ని అడ్వాంటేజ్గా తీసుకోలేదు. తనకంటూ తను కష్టపడాలి, నాకంటూ ఒక ప్లాట్ఫామ్ని బిల్డ్ చేసుకుని రేపొద్దున మీ దగ్గరకు వస్తాను ఎప్పుడు మాకు చెప్తూ ఉంటుంది. And I'm very very proud of my sister Honey అక్క as a brother and as an actor. I'm very happy with the great content that she's bringing to the industry. And మళ్ళీ మీ అందరికీ పేరు పేరున అందరికీ thank you so much for coming here. And రేపొద్దున ఈ రాత్రి 12 నుంచి ZEE5లో ఈ paruvu అనే షో స్ట్రీమ్ అవబోతుంది. అండ్ మన తెలుగు ప్రేక్షకులు ప్రతి ఒక్కరికి ఈ షో చూసి అందరూ ఆదరించాలి, ఈ షోని పెద్ద సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you so much.
Thank you.